Hi hello welcome to my channel. ఈరోజు వచ్చేసి వంకాయ పచ్చడి అండి. ఒక గిన్నెలో వాటర్ వేసుకొని అందులో సాల్ట్ వేసి వంకాయలు కడిగిన వేసి మనం పొడవుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మరో కడాయి తీసుకుని అందులో పచ్చిమిర్చి స్పైసీకి తగ్గట్టు ఒక ఆనియన్ వేసుకోవాలి. వేసి పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా పక్కన పెట్టుకున్న వంకాయలను కూడా వేసి మంచిగా ఒకసారి వాష్ చేసి వేయాలి. అందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, ఆయిల్ వేసి ఒకసారి కలుపుకోవాలి. అన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మూత తీసి చూద్దామండి. ఒక టమాటా కూడా వేసానండి, ఇందులో క్లిప్ మిస్ అయింది. వాటర్ అలా వస్తాయి. కొన్ని వాటర్ కూడా పోసాను, కొంచెం పోసాను. వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత కొంచెం చింతపండు వేసి రుబ్బుకోవాలి. మంచిగా మెత్తగా రుబ్బుకోవాలి. అలా రుబ్బుకున్న తర్వాత వేరే కడాయి తీసుకొని దీని తాలింపు పెట్టుకోవాలండి. దానికి ఒక చిన్న కడాయి తీసుకొని అందులో ఆనియన్స్, ఆయిల్, పోపు దినుసులు వేసేసి మిర్చి వేయాలి. 2 ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి రెమ్మలు, 4-5 వెల్లుల్లి రెమ్మలు, కొంచెం కరివేపాకు వేసి మంచిగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంచిగా వేగిన తర్వాత మనం ముందుగా రుబ్బు పెట్టుకున్న వంకాయలు మిశ్రమంలో వేసేసి కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. చపాతీల్లోకి, రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ప్లీజ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.